సుగుణమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన ప్రభావతి అలానే కామాక్షి అసలు ఎందుకు వెళ్ళారు అని అంటే, ఇంకా బాలు మీనా వాళ్ళు చింటూనైతే దత్తత తీసుకోవాలి అనేసి అనుకుంటూ ఉన్నారు కదా, అసలు ఏం అవసరం ఉంది అనేసి చింటూని దత్తత తీసుకుంటున్నారు వీళ్ళు అనేసి ఎంక్వైరీ చేయడానికి సుగుణమ్మ ఇంటికైతే వెళ్తారనమాట ప్రభావతి అలానే ఆవిడ. ఇంకా అక్కడికి వెళ్ళంగానే ఆ హాల్లో పెద్ద ఫోటో అయితే ఉంటుందన్నమాట, రోహిణిది, చింటూది, సుగుణమ్మది. ఏంటి రోహిణి ఫోటో ఇక్కడ ఉంది అని చెప్పేసి ప్రభావతికి అనుమానం అయితే వస్తుంది. అవును ఏంటి ప్రభావతి చింటూ మా రోహిణి ఫోటో ఇక్కడ ఉంది అని చెప్పేసి గట్టిగా అయితే అడుగుతుంది ప్రభావతి. ఇంకా చేసేది ఏమీ లేక సుగుణమ్మ అయితే అసలు నిజమైతే చెప్పేస్తుంది. రోహిణి ఎవరో కాదు, నా కన్న కూతురు, చింటూకు తల్లి.